కాదు, వేసుకునే బట్టలను బట్టి కూడా ఉంటుంది. నువ్వు జబ్బల దాకా బ్రాలునను లేకపోతే నువ్వు గజ్జల దాకా కడ్రాయర్లు వేసుకొని తిరిగితే బాగుంటుందా అది? నువ్వు స్కర్ట్ వేస్తే ఎక్కడి వరకు వేయాలి? మోకాళ్ళు కింద వరకు వేయాలి. నువ్వు జాకెట్ వేస్తే ఎక్కడి వరకు వేయాలి? మోచేతులు పైదాకా వేయాలి. ఇవి తీసేసేసి నువ్వు ఒళ్ళంతా చూపించుకుంటూ నీ బాడీ మొత్తం చూపించుకుంటూ తిరుగుతూ ఉండంటే ఏ మగాడు వదులుతాడు నిన్ను? ఎవరు ట్రోల్ చేయరు నిన్ను? ఎవరు మాట్లాడరు నీ గురించి? నువ్వు నీలాంటి మహిళలు ఉంటున్నందుకు వాళ్ళ ఇళ్లలో మహిళలు ఎటువంటి మాటలు మాట్లాడతారు? ఇటువంటివి ఉంటాయి కదా. మరి వాళ్ళ రోజున 6 ఏళ్ల అమ్మాయిల దగ్గర నుంచి 60 ఏళ్ళ ముసలాళ్ళ వరకు అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి అంటే ఇటువంటి వస్త్రధారణ జరుగుతున్నటువంటి మహిళలే. గంజాయి తాగే వాళ్ళు ఉన్నారు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, మందు కొట్టే వాళ్ళు ఉన్నారు. ఇటువంటి అన్ని కొట్టినప్పుడు ఏంటంటే వాళ్ళని మైండ్లోకి వస్తారు. ఇటువంటి అర్ధనగ్నపు వస్త్రధారణ చేసేటటువంటి మహిళలు మైండ్లోకి వస్తారు.
అంటే ఇండస్ట్రీలో అలా ఉంటేనే అవకాశాలు వస్తాయి అనే వాళ్ళకి ఏం చెప్తారు మేడం?
వచ్చినప్పుడు వెళ్ళే చోటుకు వెళ్ళు, నువ్వు వద్దని చెప్పట్లేదు. నువ్వు అలాంటి వస్త్రధారణ వేసుకుని ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళు, వెళ్ళొద్దని చెప్పట్లేదు. కానీ ఎక్కడికి ఎలా రావాలో ఆ సాంప్రదాయంగా వస్తే బాగుంటది. ఇంత ముందర హీరోయిన్లు ఎవరు రాలేదా? సావిత్రి గారు అటువంటి వస్త్రధారణ వేశారా? జమున గారు వేశారా? అంజలి గారు వేశారా? లేకపోతే కృష్ణకుమారి గారు వేశారా? ఆ తరం తర్వాత వచ్చినటువంటి శారదా గారేంటి, తర్వాత విజయశాంతి గారేంటి, రాధా గారేంటి, వీళ్ళందరూ వేశారా? ఆ తర్వాత నుంచి వచ్చినటువంటి రమ్యకృష్ణ గారు, మన సౌందర్య గారు, ఈ మిగతా వాళ్ళు వేశారా? ఆ తర్వాత తరం నుంచి వచ్చినటువంటి ఇలియానా, వీళ్ళందరూ వేశారా? ఆ తర్వాత నుంచి వచ్చినటువంటి ఇప్పుడు వస్తున్నటువంటి యంగ్ హీరోయిన్స్ వీళ్ళందరూ వేస్తున్నారా? వీళ్ళందరికీ లేని పోటు నీకే, వీళ్ళకేంటి?
అంటే.